సాయిరామ్. నేను మీ Ashok Maharaj. సాధారణంగా మనకు కొంత కొన్ని సందర్భాల్లో మనసు చాలా బాధ కలిగించే సంఘటనలు కొన్ని జరుగుతాయి. అది ఏదైనా కావచ్చు, అనేక రకాల పరిస్థితులు వల్ల కావచ్చు, లేదా కొంతమంది వ్యక్తులు మనకు దూరం అవడం వల్ల కావచ్చు, లేదా కొంతమంది మనం అవమానించడం వల్ల కావచ్చు. ఇలా రకరకాల కారణాలతో మనసు బాధపడుతుంది. కొంతమందికి ఎలా ఉంటుందంటే ఈరోజు బాధపడతారు, రేపు ఉదయానికంతా మర్చిపోతారు. కొంతమందికి ఎలా ఉంటుందంటే అదే మళ్ళా మైండ్లో రిపీటెడ్గా గుర్తొస్తూ ఉంటుంది. ఎంత మర్చిపోదామని ప్రయత్నం చేస్తున్నా కానీ సరే మళ్ళా వాళ్ళ అదే సంఘటనలు, అదే విషయాలు మళ్ళీ మళ్ళీ గుర్తొస్తూ మనల్ని బాధ పెడుతూ ఉంటుంది. ఇలాంటి బాధ నుంచి బయటపడడానికి గురువుల యొక్క వాక్కు ఒక మంచి ప్రయోగము. అనేక ప్రయోగాలు ఉన్నాయి, దాంట్లో ఒక మంచి ప్రయోగము. మన ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. దీన్ని చేయాల్సింది ఏం లేదండి, ఒక రాగి చెంబు, ఒక స్పూన్, ఉద్దరణి అంటాం, స్పూన్, ఈ రెండే, ఇంకా అంతకంటే ఇంకేం అవసరం లేదు. ఒక రాగి చెంబులో నీళ్ళు తీసుకోండి, దాంట్లో స్పూన్లో, లేదంటే నీళ్ళల్లో వీలైతే ఒక పచ్చి ఆవు పాలు పోస్తే ఇంకా చాలా మంచిగా పనిచేస్తుంది. లేదంటే ఉత్త రాగి చెంబు స్పూన్ అయినా సరిపోతుంది. దక్షిణ ముఖంగా కానీ లేదంటే ఆగ్నేయ ముఖంగా కానీ కూర్చోండి. కూర్చొని మీ యొక్క ఎడం చేత్తో ఈ స్పూన్లో నీళ్ళు తీసుకొని మీ యొక్క కుడి చేతిలో రేఖలు ఎక్కడైతే మొదలవుతాయో అక్కడ మొదలవుతున్న దగ్గర నుంచి చేతుల్ని చాచి, ఆ చేతిని చాచి అక్కడ పోస్తూ ఆ జారుతూ మీ కింద పడాలి ఆ నీళ్లు. అలా ఒక్కొక్క స్పూన్ ఒక్కొక్క స్పూన్ పోస్తూ రండి. ఇలా పోసేటప్పుడు ఏం చెప్పాలి? ఓం అంటూ మీకు ఇష్టదైవం, అది వెంకటేశ్వర స్వామి అంటారా, శివుడు అంటారా, దుర్గాదేవి అంటారా, లలితాదేవి అంటారా, సాయిబాబా అంటారా, మీ ఇష్టం. ఓం, ఇప్పుడు ఉదాహరణకైతే బాబా అనుకోండి. ఓం శ్రీ సాయి మమ వ్యాకులత నాశయ నాశయ స్వాహ. మళ్ళీ చెప్తాను ఈ మంత్రాన్ని. ఓం అని చెప్పి మీ ఇష్టదైవాన్ని తలుచుకొని మమ వ్యాకులత నాశయ నాశయ స్వాహ అంటూ ఒక్కొక్క స్పూన్ ఒక్కొక్క స్పూన్ మీ చేతిలో నుంచి ఎడం చేతిలో తీసుకొని కుడి చేతిలో కింద వదులుతూ రండి. దీని ఒక ప్లేట్లోనో ఇంకొక చిన్న బౌల్లోనో పెట్టి ఆ నీళ్ళంతా వచ్చిన తర్వాత ఆ నీళ్ళు తీసుకుని షింక్లో పారపోసేయండి. మీరు గమనించండి, ఏడు లేదా పదకొండు, అంటే మీకు బాగా తీవ్రంగా ఉందంటే పదకొండు రోజులు, లేదా ఒక రకంగా ఉందంటే అట్లీస్ట్ ఏడు రోజులు రెగ్యులర్గా చేస్తూ రండి. మీరు గమనించగలుగుతారు మీలో ఎంత మార్పు వస్తుందో. మీ సమస్య నుంచి మీరు ఆ మనసులో వచ్చేటువంటి ఆ యొక్క ఏదైతే బాధ ఉంటుంది కదా, ఆ బాధ నుంచి మీరు ఎలా బయటపడతారనేది ప్రయత్నం చేసి చూడండి. అలా బయటపడ్డ వాళ్ళు కమెంట్స్లో మీ యొక్క అనుభవాన్ని తెలియచేయండి. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.